నేను ఒక కులం తక్కువ కుటుంబంలో పుడితే నన్ను గౌరవించడం చేత కాదు, నీకు దేశాన్ని గౌరవించడం నీకేం చేత? నా బుర్ర తక్కువ. అర్థమవుతుందా? నేను అర్జీ పెట్టుకుని కులం తక్కువలో పుట్టాను, నేను ఎదవనై కులం తక్కువలో పుట్టాను, పెద్ద హీరో అయి కులం ఎక్కువలో పుట్టావురా ఈ భారతదేశంలో. ఎందుకు నువ్వు నా కులాన్ని బట్టి నువ్వు తిడతావు? ఈడు దేశ సేవ చేస్తాడట. దేశ సేవ. నీ పక్కన బడుగు బలహీన వర్గాలను ప్రేమించలేను నీవు దేశాన్ని ప్రేమిస్తావా? ఒకసారి మీరు ఆలోచించండి. నీ అందబట్టుకొని బడుగు బలహీన వర్గాలు పైకి రావాలి, కానీ నీ మాటను బట్టి వారికి ఆదరణ దొరకాలి. ఏయ్ పిచ్చోడా, రే నువ్వు తక్కువ కులంలో పుట్టినా నేనున్నాను రా నీకు తోడు అనేవాడు కావాలరా. ఆడు దేశభక్తుడు. వాడి కులం తక్కువ పుట్టాడని వాడు, నువ్వేం పెద్ద హీరో అని మీ అమ్మ కడుపులో పుట్టావురా నువ్వు పెద్ద కులంలో? ఇట్లాగే తిడతాను నేను ఎవరినైనా సరే. కావాలంటే నీ చేతనైంది చేసుకో. అర్థమవుతుందా? దేశాన్ని ప్రేమించడం అంటే చిన్నవారిని పెద్దవారిని కలుపుకొని వెళ్ళేవాడు దేశాన్ని ప్రేమిస్తాడు.